జిల్లాలో ఎలాంటి ఎరువుల కొరత లేదని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పష్టం చేశారు. ఎరువుల పంపిణీపై పర్యవేక్షణ కోసం 9121863788 నంబర్తో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. శుక్రవారం సాయంత్రం కలెక్టర్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాలు జిల్లాలో సమృద్ధిగా అందుబాటులో ఉన్నాయని వివరించారు. 2025 ఖరీఫ్ సీజన్లో ఇప్పటి వరకు జిల్లాలో వరి, ఇతర పంటలు కలిపి సుమారు 3,73,000 ఎకరాల్లో సాగు కొనసాగుతోందని చెప్పారు. దీనికి గాను 17 వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుందని అంచనా వేసినా ఇప్పటి వరకు రైతు సేవా కేంద్రాలు, వ్యవసాయ సహకార సంఘాల ద్వారా 10,244 మెట్రిక్ టన్నులు, ప్రైవేట్ డీలర్ల ద్వారా 11,400 మెట్రిక్ టన్నులు, మొత్తంగా 21,000 మెట్రిక్ టన్నులు రైతులకు సరఫరా చేశామని తెలిపారు. అంటే అవసరానికి మించి సుమారు 4,000 మెట్రిక్ టన్నులు అదనంగా అందించామని పేర్కొన్నారు. ప్రస్తుతం జిల్లాలో రైతు సేవా కేంద్రాలు, వ్యవసాయ సహకార సంఘాల వద్ద 218.86 మెట్రిక్ టన్నులు, ప్రైవేట్ డీలర్ల వద్ద 261 మెట్రిక్ టన్నులు, బఫర్లో 552 మెట్రిక్ టన్నులు కలిపి మొత్తం 1031.86 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని చెప్పారు.
యూరియా ఎక్కడైనా హోర్డింగ్ చేయడం జరుగుతుంది, ఎక్కడైనా డీలర్ దగ్గర లేకపోతే ఎక్కడైనా గోడౌన్ దగ్గర, వేర్ హౌస్ దగ్గర. మన డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ ఫామ్ చేసుకొని రేట్స్ కూడా మనం చేస్తాము, అప్పుడప్పుడు చేస్తాము. రీసెంట్గా జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కూడా మనం ఈ ఆమదాల వలస రేక్ మూమెంట్ దగ్గర నుంచి అన్ని చోట్ల మనం రేట్స్ చేసాం. సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా నేను అందరికీ మరి ఒకసారి, అంటే కంపెనీస్కి స్పెసిఫిక్గా అలాగే వేర్ హౌస్ ఆపరేటర్స్కి నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి ఇలాంటి మాల్ ప్రాక్టీసెస్ కూడా దయచేసి చేయకూడదు. ఇప్పటి వరకు మన జిల్లాలో ఎటువంటి జరగలేదు, బట్ కానీ ఇన్ ఫ్యూచర్ కూడా దయచేసి చేయకుండా ఉంటే బాగుంటుంది. మరి ఒకసారి నేను ఆల్ the ఫార్మర్స్కి, మన శ్రీకాకుళం జిల్లాలో ఆల్ the రైతులకి ఎటువంటి ఇష్యూ ఉంటే మనం ఉన్నాం ఇక్కడ. ఇక్కడ డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ ఒక ఫోన్ నెంబర్ కూడా ఉంది, అది కూడా మీడియా తరఫున అందరికీ ఇవ్వడం జరుగుతుంది, అది ఉంది. తర్వాత ఆర్ఎస్కేలో కూడా మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. గ్రామ్ వార్డ్ సచివాలయం కూడా ఉంది, సచివాలయం లెవెల్లో కూడా విఏఏ అంటే village agriculture assistant, village horticulture అసిస్టెంట్కి కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు ఎప్పుడైనా ప్రాబ్లం ఉంటే. సో మన డిస్ట్రిక్ట్ నుంచి కూడా నిరంతరంగా ఈ ఫర్టిలైజర్ సప్లై మనం మానిటర్ చేస్తానే ఉన్నాం. ఎటువంటి ప్రాబ్లం ఉంటే నేను కూడా నా ఫోన్లో 24 అవర్స్ అవైలబుల్గా ఉంటాను. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు మెసేజ్ కూడా చేయొచ్చు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఫోన్కి అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ ఫోన్కి. సో దయచేసి మళ్ళీ ఒకసారి నేను యూరియా కొరత మన జిల్లాలో ప్రాబ్లం లేదు, మనం కావాల్సిన కంటే ఎక్కువ మనం యూరియా మన ఫార్మర్స్కి మనం ఇచ్చాం. రాబోయే రోజుల్లో మన దగ్గర యూరియా కూడా మంచిగానే రావడం జరుగుతుంది, మన గోడౌన్స్లో కూడా యూరియా బాగానే ఉంది. దయచేసి ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే దయచేసి ఇమీడియట్లీ మన సెంటర్కి కాల్ చేస్తే ఇమీడియట్లీ మనం పరిష్కారం ఇస్తాం. Thank you. ఇచ్చాము. కొన్ని చోట్ల ఈ పాస్ మషిన్ లేవు, అదే మన దృష్టికి వచ్చింది. సో నిన్ననే మన ఈ గవర్నమెంట్ దృష్టికి ఈ పాస్ మషిన్ ప్రాబ్లం తీసుకువెళ్తే నిన్ననే మనకి ఒక 150 ఈ పాస్ మషిన్స్ కూడా మన దగ్గర రావడం జరిగింది. ఇది కాకుండా మొబైల్ ఫోన్ ద్వారా కూడా ఏదైనా ఈకేవైసీ చేయగలిగితే బాగుంటుంది, అది కూడా మనం గవర్నమెంట్కి అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. సో ఈ పాస్ మషిన్ ఎస్ మొన్నటి వరకు ప్రాబ్లం ఉండేది, బట్ కానీ ఇప్పుడు అది కూడా సాల్వ్ చేసాం. బట్ కానీ ఎక్కడైనా ఈ పాస్ మషిన్ పని చేయట్లేదు అప్పుడు కూడా మనం ఫార్మర్స్కి ఇవ్వమని, ఫార్మర్స్కి ఎటువంటి ఇష్యూ లేకుండా యూరియా ఇవ్వమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అప్పుడు నెసరీ డాక్యుమెంట్స్ అంటే ఆధార్ కార్డు కానీ వాళ్ళు కావాల్సిన అన్ని మిగతా డాక్యుమెంట్ కూడా తీసుకొని మనం ఇస్తాం. తర్వాత ఈ కేవైసీ ఈ పాస్ మషిన్ ద్వారా మనం ఫార్మర్స్కి చేస్తాం.
సార్.
యూరియా రాలేదు. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్న బఫర్ గోడౌన్లో అప్పుడు లాస్ట్ 1 మంత్ బిఫోర్ చాలా ఉండేది, ఇన్ఫాక్ట్ 2400 మెట్రిక్ టన్స్ ఉండేది. బఫర్ గోడౌన్ నుంచి మనం సప్లై చేస్తాం. ఇప్పుడు ఆ బఫర్ గోడౌన్కి ఇప్పుడు 500 వరకు వచ్చింది. నెక్స్ట్ 1 వీక్లో మళ్ళీ 3000 వస్తుంది. సో మన దగ్గర బఫర్ గోడౌన్ కూడా సరిపడా ఉంది. ఎక్కడ నుంచి కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ ఇక్కడ నుంచి మనం ఆ లారీ పెట్టుకొని ఆ ఆర్ఎస్కి మనం పంపిస్తాం.
సార్, చాలా గ్రామాలు.
ప్రతి చోట్ల దయచేసి అక్కడ ఉన్న అగ్రికల్చరల్ సైంటిస్ట్, అక్కడ ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ సజెషన్ తీసుకొని మీరు వాడితే బాగుంటుంది. ఇప్పుడు కంట్రోల్ రూమ్ నంబర్ నేను దయచేసి అందరికీ చెప్తాను. 9121863788, 9121863788 ఇది ఒక నంబర్ ఉంది. సో 24 అవర్స్ ఇది ఓపెన్గానే ఉంటుంది. సో దయచేసి ఎటువంటి కంప్లైంట్ ఉంటే ఈ నెంబర్లో వాట్సాప్ కూడా ఉందా? వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇన్ కేస్ ఒకవేళ అంటే నిరంతరంగా ఫోన్స్ వస్తున్నాయి ఫోన్లో అంటే then WhatsApp కూడా చేయొచ్చు. 9121863788.